ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకు ఏర్పాట్లు సాగుతున్న వేళ రాజకీయ పార్టీల మధ్య ఫలితాలపై మాటల యుద్ధం కూడా మొదలైంది. ఇప్పటికే వైసీపీ నేతలు తాము మరోసారి గెలవబోతున్నామని, సీఎం జగన్ జూన్ తొమ్మిదిన వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేస్తున్నారని ప్రచారం చేస్తున్నారు. అలాగే వైజాగ్లో జగన్ ప్రమాణ స్వీకారం కోసం వచ్చే జనంతో ఇప్పటికే హోటల్స్ బుకింగ్స్ అయిపోయాయని, బస్సు టికెట్లు కూడా బుక్ అయిపోయాయని కూడా ప్రచారం చేస్తున్నారు. దీనిపై తిరుపతి jenasena నేత కిరణ్ రాయల్ స్పందిస్తూ తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేతలకు ఓ సవాల్ విసిరారు. వైజాగ్లో జూన్ తొమ్మిదిన జగన్ ప్రమాణ స్వీకారం నిజమైతే తన సవాల్ స్వీకరించాలని కోరారు. వైజాగ్లో ప్రమాణ స్వీకారం ఏర్పాట్లపై వైసీపీ నేతలు చేస్తున్న ప్రచారం అంతా అబద్ధమని ఆయన తెలిపారు. అలా ప్రచారం చేస్తున్న వారికి ఆయన సవాల్ విసిరారు. సీఎంగా జగన్ ప్రమాణ స్వీకారం చేస్తే తాను జనసేనకు రాజీనామా చేసి జగన్ కోసం పోస్టర్లు అంటిస్తానంటూ సవాలు విసిరారు. తిరుపతిలో ఇరవై ఐదు వేలకు పైగా కోట్ల మెజార్టీతో ఆరణి శ్రీనివాసులు గెలుస్తారని తెలిపారు.
నెక్స్ట్ మా ప్రెస్ మీట్ అధికార హోదాలో పెట్టబోతున్నాం. ఇది వాస్తవం. ఇన్ని సంవత్సరాలు ఇక్కడ కూర్చున్న జన సైనికులు కానీ, ఇంకా చాలామంది జన సైనికులు కానీ, jenasena నాయకులు, వీర మహిళలు అందరం కూడా అనేక ఇబ్బందులు పడి, అనేక కేసులు పెట్టుకొని, అనేక జైలుకు పోయి, చాలా అన్ని విధాలుగా ఆస్తులు పోగొట్టుకొని, వ్యాపారాలు పోగొట్టుకొని, అన్ని ఇబ్బందులు పడి చివరికి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టి కొత్త ప్రభుత్వాన్ని స్థాపించాలనుకున్నామో ఈరోజు ఆ రోజు వచ్చేసింది. ఇంకొక నాలుగు రోజులు అంటే కేవలం తొంభై ఆరు గంటలు మాత్రమే. తర్వాత ఇదే టీంతో మళ్ళీ ఒక ప్రెస్ మీట్ ఉంటుంది. అది అధికార హోదాతో మా ప్ర కూటమి ప్రభుత్వం స్థాపించిన వెంటనే పెడతాము. మనం ముఖ్యంగా గమనించే విషయం ఏమంటే, మామూలుగా అంటారు థర్టీ ఫస్ట్ రోజు ప్రెస్, మామూలుగా చాలామంది మాట్లాడుతూ డిసెంబర్ థర్టీ ఫస్ట్ రేపటి నుంచి కొత్త సంవత్సరం వచ్చింది, కొత్తగా ఉండాలి, అందరూ కొత్తగా బతకాలి, మంచిగా ఉండాలనుకుంటున్నాం. మేము కూడా చెప్తున్నాం, తొంభై ఆరు గంటల తర్వాత ఈ రాష్ట్రం కొత్తగా ఉండబోతుంది, కొత్త ప్రభుత్వం రాబోతుంది. ప్రపంచ ప్రపంచంలోనే భారతదేశంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ని ప్రజలు గెలిపించారు, ప్రజల కూటమి గెలిపించారని చెప్పి కూడా దేశమంతా తెలియజేసే రోజు ఈ మంగళవారం తెలియబోతుంది. సజ్జల రామకృష్ణారెడ్డి జగన్కి డాడీ లాంటోడు, డాడీ లాంటోడే. ఆయన మాట్లాడుతూ నిన్న ఎలక్షన్ ఆఫీసర్ని లెక్క చేయొద్దండి, ఎన్నికల కోడ్ని లెక్క చేయొద్దండి, మీరు ఇష్టానుసారం ఏమైనా చేయండి, చట్టం పక్కన పెట్టి పనిచేయండి, బాగా బలిసి బాడీలు పెంచుకొని రండి. అదే చెప్తున్నాం. ఎలా మీరు ఇంకా ఉస్తాద్ ఫైల్ మ్యాన్లు పట్టుకొస్తారా ఎలక్షన్ కౌంటింగ్కి? ఏమైనా పట్టుకొచ్చి వాళ్ళకి గంజాయి డ్రగ్స్ కల్పించి మద్యం సేవించి కౌంటింగ్లో పంపించాలని చెప్పి ఏమైనా కోచింగ్ ఇస్తున్నారో అడుగుతున్నాం. ఎవరైనా ఇందాక మా నాగబాబు గారు మాట్లాడుతూ పోలీస్ ఆఫీసర్ని, ఎన్నికల అధికారుల్ని అందరినీ గౌరవించి మన ఎలక్షన్ని కౌంటింగ్ చేయండి రా బాబు అంటే, ఈయన వాళ్ళని విడ్డూరంగా దౌర్జన్యంగా బెదిరించి కౌంటింగ్ చేయమని మాట్లాడుతున్నాడు. అందుకే ఆయనకి పిచ్చి పట్టిందా? ఓడిపోతున్నాను ఓటమి భయంలో పిచ్చి పట్టిపోయి ఆయన మాట్లాడుతున్నాడు. కనీసం ఆయనకి చికిత్సని ఇప్పించండి, లేదా రేపు మా ప్రభుత్వం రాగానే మంచిగా చికిత్స ఇప్పిస్తాం. ఎలాగో వైజాగ్ అందరూ పోతున్నారంట తొమ్మిదో తారీఖుకి, మొత్తం బ్యాచ్ బ్యాచ్ మొత్తం అందరూ రండి అన్నారు. అందరిని తీసుకెళ్ళి ఆ సముద్రంలో దూకేయండి అందరూ.